కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో ఆదర్శ విద్యాలయం వారి శ్రీలక్ష్మి నవోదయ మరియు సైనిక్ కోచింగ్ సెంటర్ ఘన విజయం సాధించింది ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ ఎంట్రన్స్ కొరకు ఎనిమిది మంది విద్యార్థులకు కోచింగ్ ఇవ్వగా ఆరుగురు విద్యార్థులు విజయం సాధించాలని ఆనందం వ్యక్తం చేశారు సీట్లు సాధించిన విద్యార్థి విద్యార్థులు మద్దాల రమణి వెంకట కార్తిక దిందుకు కార్తిక వర్మ నక్కా విఘ్న రాఘవి నీలి హేమ చందన రాపర్తి శ్రీ రితిక్ భోడ సాత్విక్ విజయం సాధించారు విద్యార్థిని విద్యార్థులను ఆదర్శ విద్యాలయం కరెస్పాండెంట్ చిన్నారావు ప్రిన్సిపల్ దాడి రమణ హెడ్ మాస్టర్ దాడి రాంబాబు అభినందించారు కాకినాడ జిల్లా ప్రతిపాడి మండలం ధర్మవరం గ్రామంలోని ఆదర్శ విద్యాలయం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ లక్ష్మీ నవోదయ అండ్ సైనిక్ కోచింగ్ సెంటర్ నందు ఆరుగురు విద్యార్థిని విద్యార్థులు సైనిక్ సీట్లు సాధించడం జరిగింది మా తొలి ప్రయత్నంలోనే ఎనిమిది మందికి ఆరుగురు విద్యార్థులు సైనిక్ స్కూల్కి ఎంపిక అవడం జరిగింది సైనిక్ స్కూల్కి ఎంపికైన మా విద్యార్థులు మద్దాల రమణీ వెంకట కార్తీక దెందుకూరి కార్తీక వర్మ నక్కా విఘ్నరాఘవి నీలి హేమచందన రాపర్తి సాయి శ్రీ రిషిక్ బోడ సాత్విక్ మా ఆదర్శ విద్యాలయం తరఫున సీట్లు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరినీ అభినందించడం జరిగింది అలాగే ఇంత చక్కటి ర్యాంకులు రావడానికి సీట్లు సాధించడానికి కారకులు విద్యార్థులందరికీ నిరంతరం చక్కని ఇస్తూ అహర్నిశలు కష్టపడుతున్న మన ఉగ్గిరాల సార్ని మన ఆదర్శ విద్యాలయం తరఫున కరస్పాండెంట్ శ్రీ దాడి చిన్నారావు ప్రిన్సిపల్ శ్రీ దాడి వెంకటరమణ మరియు తల్లిదండ్రులు విద్యార్థిని విద్యార్థులందరం కూడా ఘనంగా సన్మానించడం జరిగింది